మేడ్చల్ జిల్లా కీసర మండలం కీసర మండల అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు 122వ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన దమ్మాయిగూడ 4వ వార్డు కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ గారిని శాల్వా కప్పి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మంగళపూరి వెంకటేష్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేయడం జరిగింది. ఆయన స్మరించుకుంటూ మంగళపూరి వెంకటేష్ గారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ ఇచ్చిన హక్కులను అందరం కాపాడుకోవాలి, అంబేద్కర్ యొక్క అడుగుజాడలో నడవాలని ప్రజలందరికీ కూడా పిలుపునియడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఆదివారం అంబేద్కర్ విగ్రహానికి మనం పూలమాల వేస్తున్నాము. ప్రతిరోజు కూడా మన ఇంట్లో చిత్రపటం పెట్టుకొని పూజించే రోజు త్వరలో వస్తుందని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా కీసర మండలం అంబేద్కర్ సంఘం సభ్యులందరూ కూడా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా ఆయన అడుగుజాడలో నడవాలని పిలుపునియడం జరిగింది. ఈ కార్యక్రమంలో కీసర మండల అంబేద్కర్ సంఘం సంయుక్త కార్యదర్శి మెరుగు నవీన్, కట్ట శంకరయ్య, 4వ వార్డు ప్రెసిడెంట్ బాకర్ మరియు గ్రామ పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ సంఘం సీనియర్ నాయకులు, మహిళలు, రాజకీయ నాయకులు, యువత, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా జూన్ 2 telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భాన్ని పురస్కరించుకొని కీసర ప్రధాన కూడలిలో ఉన్న అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దమ్మాయిగూడ మున్సిపల్ 4వ వార్డు కౌన్సిలర్ మంగళపూరి వెంకటేష్ గారు మరియు అదేవిధంగా కీసర మండల అంబేద్కర్ సంఘం సభ్యులు మరియు ఎంపీటీసీలు, మాజీ సర్పంచి, అదేవిధంగా వివిధ సంఘం నాయకులు, సీనియర్ నాయకులు, మహిళలు, రాజకీయ నాయకులు, యువత, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. మన గుండె ధైర్యం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
చెయ్యెత్తి మొక్కుదాం మన గుండె ధైర్యం, చెయ్యెత్తి మొక్కుదాం బాబా సాహేబు బాట మరువోద్దు నాయి బిడ్డ. అమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
అంబవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే. అంబవాడేనా ఉదయించినాడులే, అవమానాలెదురైతే ఎదురించినాడులే. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి, జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి అని దేశాన్నే దాటిపోయి జాతి తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు జై భీమ్. జై భీమ్. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలు సాధిద్దాం. జై భీమ్. ఎస్సీ ఎస్టీ మైనార్టీలు బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై జై.
ఈరోజు 122వ జ్ఞానమాల కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన దమ్మాయిగూడ మున్సిపల్ 4వ వార్డు కౌన్సిలరు మన వెంకటేశ్వర గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు కీసర గ్రామశాఖ ఉపాధ్యక్షులు మరియు శ్రావణ్ గుప్తా గారికి, మరియు మాజీ ఎంపీ అంజనేయ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి మేడ్చల్ నియోజకవర్గం సెక్రటరీ అటువంటి జర్నలిస్ట్ మన గణేష్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, మరి మాజీ ఉప సర్పంచ్ గోధుమకుంట రాజలింగమన్న గారికి, మరియు ఈ కీసర గ్రామశాఖ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మరియు బాలరాజు గారికి, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు, మా యొక్క సెక్రటరీకి, మా కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున, చిన్నలకు పెద్దలకు అందరికీ, పాత్రికేయులకు కూడా ఈ యొక్క అంబేద్కర్ జ్ఞానమాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మేము గడిచిన ఒక 2 సంవత్సరాల నుంచి వార వారం కార్యక్రమం కొనసాగిస్తూనే ఉన్నాము. ఇప్పుడు 122వ కార్యక్రమం కూడా ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి ప్రతి చిన్నలు పెద్దలు కులమతం లేకుండా అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీలు ఐక్యతతో ఉండి ఈ యొక్క కీసర చౌరస్తాలో మహనీయునికి పూలమాల వేసి సత్కరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపిస్తున్నాము. ఎందుకంటే ప్రతి వారము మేము ఆయన చేసినటువంటి హక్కుల కోసము, ఆయన చేసిన రాజ్యాంగం కోసము, ఆయన సాధించిన రాజ్యం కోసము, ఆయన పడ్డ కష్టాల కోసము, ప్రజల కోసం ఎంత సేవ చేసిండో ఆ సేవలన్నీ మేము ప్రతి వారికి వార వారం తెలియపరుచుకుంటా ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. ఎందుకంటే గతంలో ఆనాడు ఓటు హక్కు లేకుండే మనకు మహిళలకు ఇంట్లోకించి బయటికి వెళ్ళి అర్హత లేకుండే, మరి ఈనాడు మరి ప్రతి ఒక్కరికి మహిళలకు కానివ్వండి, మరి మిత్రులకు కానివ్వండి, అంత సమాన హక్కు, సమానత్వం ఉండాలి. ఓటు హక్కు సృష్టించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన చేసిన సూతిని ముందుకు సాగదీసుకుంటూ, ఆయన చేసినటువంటి త్యాగాలను ముందుకు సాగదీసుకుంటూ, ఆయన చేసినటువంటి రాజ్యాంగ అధికారాలన్నీ, ఆయన హక్కులన్నీ మేము ప్రజలకు తెలియపరచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాము. ఇదే కార్యక్రమము ఎప్పుడు మేము ఆపకుండా ఇంటనే కొనసాగిస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మండల కమిటీకి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
జై
మరి ఈరోజు మన మండల హెడ్ క్వార్టర్ అయిన కిసర్లో ఉన్న మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి కీసర మండల అంబేద్కర్ కమిటీ పెద్దలు అన్న సుదర్శన్ అన్న మరి కమిటీ సభ్యులు అందరూ కూడా 122వ జ్ఞానమాల ప్రోగ్రాంకి మీరు ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాంని జయప్రదం చేయాలని కోరడంతో ఈరోజు చాలా ముఖ్యమైన దినం కూడా దీన్ని పురస్కరించుకొని ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అంబేద్కర్ గారి గొప్పతనం, ఆయన్ని స్మరించి ముందుకు పోవడం వల్లనే ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తితో మేమందరము ఆయన యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి మేము ఎన్నో పదవులు పొంది ఉన్నాము. ఆయన యొక్క రాజ్యాంగ పరంగానే ఈరోజు నేను కౌన్సిలర్గా గెలిచున్నాను. మరి ఇలాంటి రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగ దాత అయిన అంబేద్కర్కి ఈరోజు జ్ఞానమాల ప్రోగ్రాంలో పాల్గొనడం కోసం ఇక్కడ పెద్దలు నన్ను పిలిచినందుకు మరొక్కసారి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఎలా ఉంది అంటే అంబేద్కర్ గారికి జ్ఞానమాల అనే ఒక కార్యక్రమాన్ని రోజు ఇంట్లో మనం ఏ విధంగా అయితే ప్రతిరోజు దేవునికి ఏ విధంగా స్నానం చేసిన తర్వాత బొట్టు పెట్టుకొని దండం పెట్టుకుంటామో, రానున్న రోజులలో రోజు వారం వారము జ్ఞానమాల అనే ప్రోగ్రాంకి బదులు రోజు అంబేద్కర్కి జ్ఞానమాలగా వేసే రోజు కూడా అతి త్వరలో వస్తుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలకి వెళ్ళి చూస్తున్నాం ఎంత మార్పు వచ్చిందో మనం అందరం చూస్తున్నాం. అటు మన ప్రధానమంత్రి గారైన మోడీ గారు అక్కడ లోకసభ దగ్గర మన అంబేద్కర్ది స్టాచ్యూ నిర్మించడం జరిగింది. అలాగనే మన మాజీ రాష్ట్ర మంత్రివర్యులు మన ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు మన అసెంబ్లీలో మన అంబేద్కర్ గారి స్టాచ్యూని నిర్మించడం జరిగింది. అలాగే జగన్ గారు కూడా విజయవాడలో పెద్ద 125 అడుగుల విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. అంటే ఎలా మార్పు వచ్చిందనేది మనం ఊహించుకోవచ్చు. గత 5 సంవత్సరాల క్రితం కూడా ఎవరైనా చెప్పుకోవాలంటే కూడా ఏదో దళితులే చెప్తారు, వేరేటోళ్ళు చెప్పరు అనే కాడికి ఉంటే ఈరోజు అలా లేదు. అందరూ గ్రహించారు. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే ఈ యొక్క సంస్థ, ఈ యొక్క రాజ్యం, ఈ యొక్క ప్రజా పరిపాలన సాగుతున్నదని ప్రజలందరూ కూడా అన్ని కులాల వారు నమ్ముతున్నారు. కనుకనే ఆయనకి ఈరోజు నిర్వీర్యంగా ప్రతి ఏరియాలో ఈ యొక్క జ్ఞానమాల ప్రోగ్రాము ఆదివారం వచ్చిందంటే ఒక పండుగ. ఆదివారం అంటే ఒకరోజు, ఒకప్పట్లో ఏదో సెలవు ఉంటుండే, ఏదో మటన్ గిటన్ తెచ్చుకొని తిని ఆరాంగా ఉంటామనే రోజులుండే. కానీ ఆదివారం అంటే ఈరోజు ఆయన్ని గుర్తు చేసుకునే రోజుగా జ్ఞానమాల వేసే ప్రోగ్రాంని అందరూ పండుగ వాతావరణంలో చేసుకుంటున్నారు.
బాబు తెస్తాను.
రానున్న రోజులలో ఇది ఇంకా గొప్పగా నిర్వహించి ప్రతి ఇంటికి కూడా విస్తరించే విధంగా మేమందరం కూడా సేవకుల లెక్క పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క అంబేద్కర్ గారి అన్ని కులాలకి సమాన హక్కులు కల్పిస్తూ అందరూ కూడా ఒకటే అనే భావన కల్పించి ఈ యొక్క ప్రజా పరిపాలన ముందుకు సాగేటట్టు రాసిన రాజ్యాంగ సృష్టికర్త మన అంబేద్కర్కి మరొకసారి శిరస వహించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్,
122వ అంబేద్కర్ గారి జ్ఞానమాల కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమ అధ్యక్షుడు పెద్దమనిషి సుదర్శన్ గారు, అదేవిధంగా కీసర మండల కమిటీకి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ఆప్త మిత్రుడు, మా అన్నగారైనటువంటి వెంకటేష్ గారు, దమ్మాయిగూడ 5వ వార్డు, 4వ వార్డు కౌన్సిలర్ గారు ఈరోజు ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం, ఆయన చాలా చక్కటి విషయాలు మాట్లాడాడు.
వెంకటేష్ అన్న గారు.
కాబట్టి ఇలా ప్రతి ఒక్కరము కులమత విభేదాలు లేకుండా అందరము మన అనే ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తూ అన్న ఒక మంచి మాట చెప్పిండు. ఇది ఆదివారమే కాదు, ప్రతి ఒక్కరము ప్రతిరోజు ఇంట్లో అమ్మ నాన్నలకు కావచ్చు, లేకుంటే దేవుళ్ళకు కావచ్చు, ప్రతిరోజు ఎలా స్నానం చేసిన తర్వాత మనము బయటికి వెళ్ళేటప్పుడు ఎలా మొక్కిపోతామో ఆ రకంగా అంబేద్కర్ గారిని కూడా మనము ప్రతిరోజు స్మరించుకున్నట్టయితే నిజంగా ఆయన చేసిన కృషికి, ఆయన చేసినటువంటి త్యాగానికి నిజంగా మనము అది దానికి న్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి అంబేద్కర్ గారిని అందరము ఏ రకంగా కూడా మనం మర్చిపోకూడదు. ఆయన చేసిన ఆశయ సాధనలను మనము వాటిని అవలంబిస్తూ మనం కూడా మన జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించాలని, ప్రతి ఒక్కరూ ఎదగాలని, ఆ అంబేద్కర్ గారి ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సుదర్శన్ గారికి, కీసర మండల కార్యకర్తలందరికీ, మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై భీమ్.
వెలివాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేండ్లు జాతికి వేకువలా నిలవాలి. వెలివాడల వేదనకు ఒక మార్గం కావాలి, వెయ్యేండ్లు జాతికి వేకువలా నిలవాలి అని బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ, బడుగు బహుజనులంతా ఏకం కావాలంటూ మనువాద సిద్ధాంతాలే కాల్చి కూల్చేసినాడు. బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువె.
త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై.
జోహార్ జోహార్ జోహార్.
అన్న సైడ్కి జరుగు.
జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు, జై telangana,
ఇంకా.
అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
చూడు శివన్న.
జోహార్ telangana అమర వీరులకు, జై telangana, జై telangana, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.